మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి 27 అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. biblestudy.aftv.in ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ అంచుకాల త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? వారం వారం ఈ కార్యక్రమాన్ని చూస్తూ అలాగే ఆత్మీయ మీ జీవితాల్లో ఇవి ఎంతగానో ఉపయోగపడతాయని నేను నమ్ముతూ ఉన్నాను. అనేకమైన మరి సేవకులు బోధ చేస్తున్నారు, కానీ ఆ బోధకును ఇప్పుడు మీరు వింటున్న బోధ చాలా భిన్నముగా ఉంటుంది. కానీ ఇది సత్యము, ఇది సత్యము. సత్యము అనేకులు చెప్పలేరు, అనేకులు అనుసరించలేరు. బహు కొద్ది మంది మాత్రమే చెప్పగలరు, బహు కొద్ది మంది మాత్రమే వెంబడించగలరు. అసత్యము విశాలమైన మార్గము, కోకొల్లలుగా నడుస్తారు. అంటే దాంట్లో వందల వేల మంది పట్టణంతగా వెళతారు. కానీ ఇరుకు మార్గమును ప్రవేశించేవారు బహు కొద్ది మందే అని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఈ సమయంలో మరి ఆయా ప్రాంతంలో ఉన్న మీరు మీ ప్రార్థన అవసరం తెలియచేస్తున్నారు. మీ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే నాకు ఫోన్ చేసి ప్రార్థన సహాయం కోరారో ప్రతి వారి ఎడల దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. మీరు అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యాధికముగా మీ పట్ల దేవుడు కార్యాలు చేస్తాడు. అది మీరు నమ్మండి. దేవుడు కార్యం చేస్తాడు. మొట్టమొదటి ఆయన నీతిని రాజ్యాన్ని వెతకండి, అప్పుడు మీకు కావలసినవన్నీ కూడా వస్తాయి. ఈ సమయంలో మనము మరి వాక్యములకు వెళ్ళక ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి కళ్ళు మూసుకొని తలవంచండి. దయామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించడు మా ప్రియా పరలోక తండ్రి, ఇదిగో ఈ అంచుకాల త్రిదూత వర్తమాన కార్యక్రమ నిమిత్తమై, ఈ యొక్క టీ పరిచర్య నిమిత్తమై ప్రార్థన చేస్తూ ఉన్నాం. అవును ప్రభువా, ఆయా గ్రామాల్లో, ఆయా పల్లెల్లో, ఆయా పట్టణాల్లో, ఇతరితర స్థలాల్లో ఉంచిన మీ బిడ్డలు ఈ వాక్యం ఎక్కడున్నప్పుడు కూడా విని నాయనా తను మీ సత్యమందు రాబోయే భయంకరమైన తెగుల నుంచి వారు తప్పించబడి రక్షించబడి మీ నిత్య రాజ్యానికి వారసులగుటకు మీ కృప దయచేయమని దేవా కార్యక్రమ షూటింగ్, ఎడిటింగ్, టెలికాస్ట్ చేస్తున్న దాతలను మీరు దీవించండి. ఈ వాక్యం ఎంతమంది మా ప్రియ సహోదరి సహోదరులు వింటూ ఉన్నారో వారి వ్యాధి బాధలు, వారి అనారోగ్య సమస్యలు, వారి యొక్క ఆర్థిక ఇబ్బందులు, బిడ్డలకు నాయన తండ్రి వారికి కావలసిన ఈవులు అక్కర్లు, బిడ్డలకు కావలసిన చదువులు, ఉద్యోగములు, వృత్తి, వ్యాపారం, కష్టార్జితం మీరు ప్రేమించి ఇచ్చిన యావత్తును దీవించి వారిని ఆశీర్వదించమని. నిలబడి ఉన్న నేను వట్టివాడిని మట్టివాడిని ప్రభువా, నా నోరు మీ బోరగా మీరు వాడుకొని మీ పరిశుద్ధాత్మ చేత మీరు మాట్లాడి అనేక హృదయాలు నాయన తండ్రి ప్రభువా మీ సత్యం వైపు మళ్ళించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, ఎందుకు ఈ కడవరి కాలంలో మరి అందరూ ఒక రీతిగా బోధిస్తుంటే బ్రదర్ నువ్వేంటి ఈ యొక్క త్రిదూత వర్తమానం అంటావు, ప్రకటన గ్రంథం అంటావు, ప్రవచన సారములు అంటావు, ధర్మశాస్త్రం అంటావు, ఆజ్ఞలు అంటావు, బైబిల్ ఆరాధన అంటావు, పరలోకం అంటావు. అది కాదు కదా. ఇప్పుడు మనుషులకు కావాల్సింది ఏంది? ఈ యొక్క లోకమైన బాహ్య సంబంధమైన ఆశీర్వాదములు. అంటే మంచి ఉద్యోగము, మంచి చదువు, మంచి ఇల్లు, మంచి సంపాదన, మంచి రాబడి, మంచి స్థితి, మంచి ఆరోగ్యము, మంచి హోదా, మంచి వాతావరణం కదా. అవన్నీ దేనికి? మరి అలాగని నువ్వు చెప్పినట్టుగా అందరూ చెప్పట్లేదు కదా, నువ్వే ఎందుకు చెప్తున్నావు అని మీకు చాలామందికి ఇప్పటికే చాలా సందేహాలు, డౌట్లు రావచ్చు. రావటమే కాదు సుమా, నాకు ఫోన్లో కూడా అడుగుతూ ఉన్నారు. అవును, అదే చెప్పాను. లోకమంతా ఒకవైపు ఉన్నప్పుడు సత్యము ఇంకొక వైపు ఉంటుంది. అసత్యం వైపు, అధర్మం వైపు సత్యం నిలబడదు. సత్యం ఎక్కడుంటుందో యేసుప్రభు చెప్పాడు, నేనే సత్యము, నేనే మార్గము, నేనే జీవమని చెప్పాడు కదా. ఆ సత్యమైన దేవుని యొక్క మాటలు, సత్యమైన దేవుడు చెప్పిన రీతిగా చేసేవారు బహు కొద్ది మందే ఉంటారు. వారిలో దేవుడు నన్ను కూడా నిలబెట్టి ఉన్నాడు. దేవుడు ఈ త్రిదూత వర్తమానము ఈ భూలోక నివాసులందరికీ చెప్పమని చెప్పాడు. అది చెప్తూ ఉన్నాం. మొట్టమొదటి సృష్టికర్తను ఆరాధన చేయాలి. ఈ మూడు దూత వర్తమానంలో మూడు దూతల మాటల్లో మూడు మాటలు నేను క్లుప్తంగా చెప్తాను. ఈ మూడు దూతల గురించి చెప్పాలంటే కనీసం 3 రోజులు పట్టిద్ది, 3 దినాలు పడుతుందండి. మీరు బైబిల్ క్లాసులో కూర్చుంటే 3 రోజులు పట్టిద్ది. ఒకటి, సృష్టికర్తను ఆరాధన చేయటం, అనగా ఏడో దినము సబ్బాతునే ఆరాధన చేయటము. రెండోది, మరి ఆ యొక్క మొదటి దూతలో చెప్తుంది, ఆకాశమును భూమిని సముద్రమును జలధారలను కలుగచేసిన వానికే ఆరాధన చేయమని చెప్పేసి. ఎవరు ఆకాశాన్ని భూమిని సృష్టికర్తను చేసింది? ఎవరు?
ఆయన నేనే చేశానని దేవుడు గుర్తేంటి? మనకి గుర్తేంటి? దేవుడే ఆకాశాన్ని భూమిని చేశాడని గుర్తుంది. ఆ గుర్తే ఏడో దినము విశ్రాంతి దినము. ఏడో దినము విశ్రాంతి దినము. మీరు నిర్గమకాండం 20 అధ్యాయం 11 వచనం చూస్తే, 6 దినములలో మీ దేవుడైన యెహోవా ఆకాశమును భూమిని సముద్రమును వాటిలో ఉన్న సమస్తాన్ని సృజించి ఏడో దినమున విశ్రమించెను. కాబట్టి దేవుడు ఆ ఏడో దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. చూసారా? ఇది దేవుడు ఎందుకు ఆ ఏడో దినం ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడంటే, మీ దేవుడైన యెహోవా 6 రోజుల్లో ఆకాశాన్ని భూమిని సముద్రమును వాటిలో ఉన్న సమస్తాన్ని సృజించాడు. కనుక దేవుడు ఆ ఏడో దినాన్ని ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. అది సృష్టికర్తకు ఆరాధనకు గుర్తు. రెండోది, మహాబబులోను కూలిపోయిను, దా యొక్క బబులోను నుంచి మీరు బయటికి రండి. బబులోను అనగా బాబేలు గోపురం నుంచి ఈ బాబిలోను అనే పేరు వచ్చింది. మొట్టమొదటిగా ఆదికాండం 10వ అధ్యాయంలో చూస్తున్నాం, బాబేలు గోపురాన్ని చూస్తున్నాం. బాబేలు గోపురం దగ్గర దేవుడు భాషలు తారుమారు చేశాడు. కనుక బాబేలు అంటే గలిబిలి. ఈ బాబేలు, ఈ బబులోను ఎప్పుడో కూలిపోయింది, మరల దాన్ని ఎవరు కట్టలే ఇప్పుడు దాకా. కానీ ఇది ఆత్మీయ బబులోను సంఘానికి సాదృశ్యముగా ఉన్నది. ఈ యొక్క గలిబిలి సంఘము నుంచి, ఈ గలిబిలి పరిచే సంఘము నుంచి, నమ్మకాల నుంచి, సిద్ధాంతాల నుంచి మీరు బయటికి రండి, మీరు సృష్టికర్త ఆరాధన సంఘములోకి రండి అని పిలవటమే రెండో దూత వర్తమానం. మూడో దూత వర్తమానం, ఆ యొక్క క్రూర మృగము కానీ దాని ప్రతిమ కానీ నమస్కారం చేసి సాగిల పడితే ఇదిగో దేవుని యొక్క కోపమని మద్యమును వాడు తాగుతాడు. దేవుని యొక్క కోపం వలన ఆ యొక్క ఉగ్రతకు లోనైపోతాడు. దేవుని ఎదుటను, గొర్రెపిల్ల ఎదుటను, మరి సంఘం ఎదుటను, దేవదూతల ఎదుటను వాడు అగ్ని గంధకములో బాధించబడతాడు. కనుక ఎవరైతే ఆ క్రూర మృగాన్ని కానీ దాని ముద్ర వేయించుకుంటారో, ఆ క్రూర మృగాన్ని ఎవరైతే నమస్కారం చేస్తారో వారు మండుచున్న అగ్ని గంధకముల మండు గుండములో పడేసబడతారు. మూడోది, మీరు దేవుని యొక్క ముద్రలోకి రండి, మృగం యొక్క ముద్రను వదిలిపెట్టి రండి. మృగ ముద్ర వేయించుకోకూడదు, దేవుని ముద్ర వేయించుకొని మీరు జీవించండి, విశ్వాసంలో సాగిపోండి. దేవుని ముద్ర ఏంటి? మృగ ముద్ర ఏంటి? దేవుని ముద్ర 7. 7 అంటే సబ్బాతు. మరి మృగ ముద్ర ఏంటి? 6, మానవుని యొక్క మరి మనుషుని యొక్క సంఖ్య. 6 అంటే సబ్బాతుకు వ్యతిరేకముగా మరి ఈ లోక అధికారి పెట్టిన ఆ యొక్క సండే ఆరాధన. కనుక మీరు దేంట్లో ఉంటారు? ఏ ముద్రను, ముద్ర అంటే అధికారాన్ని గుర్తు. దేవుని అధికారాన్ని ఉంటారా, లేకపోతే మనుషులు పెట్టిన కాన్స్టెంట్ రోమా పోపు పెట్టిన రోజుల్లో మీరు ఉంటారా? సృష్టికర్త దేవుడు పెట్టిన రోజుల ఆరాధనలో మీరు ఉంటారా? మనుషులు పెట్టిన ఆరాధన చేస్తారా, దేవుడు పెట్టిన ఆరాధన చేస్తారా అని చెప్పటమే మూడు దూతల వర్తమానము.
ఈ మూడు దూతల వర్తమానం సారాంశమే ఈ ప్రవచన సారము. ప్రకటన 19:10లో క్రీస్తు యేసును గురించిన సాక్ష్యము ప్రవచన సారము. అయితే ఇప్పుడు మనము ప్రకటన గ్రంథం 16వ అధ్యాయంలో మరి 7 తెగులు, ఈ 7 తెగులు రాబోతుంది. ఈ 7 తెగులు ఏదైతే ఉందో వాటి నుంచి తప్పించబడాలంటే ముందుగా మరి దేవుడు ఐగుప్తు దేశంలో 10 తెగులు రప్పించాడు. మొదటి 3 తెగులు అందరికీ వచ్చింది, ఇశ్రాయేలుకు వచ్చింది, మరి ఆ యొక్క ఐగుప్తులకు వచ్చింది. కానీ మిగతా 7 తెగులు ఇశ్రాయేలుకు రాలా. ఇప్పుడు రాబోయే 7 తెగులు గురించి మనం చూసినప్పుడు ఇది ఒక దేశానికి, ఒక ప్రాంతానికి, ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు. ఇది ప్రపంచమంతా, ఏమండి, ప్రపంచమంతా, ప్రపంచ ప్రజలందరికీ కలగబోయే ఈ తెగులు. ఇది ప్రభు యొక్క రెండో రాకడకు ముందు కృపకాలం ముగించబడే సమయానికి ఈ తెగులు ప్రారంభమవుతుంది. ఇంకా కృపకాలం ముగించబడలా, ఇంకా కొద్ది కాలంలోనే కృపకాలం ముగించబడుతుంది. అవును, ఇప్పుడు ఏ మనిషి అయినా, ఏ వ్యక్తి అయినా, ఎంత ఘోర పాపి అయినా, ప్రభువా నేను పాపము చేశాను, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు ప్రభువా అంటే దేవుడు తప్పకుండా క్షమించి పాప క్షమాపణ ఇస్తాడు. అయితే కృపకాలము ముగించబడితే ఇక పాప క్షమాపణ లేదు. ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 11 వచనం చెబుతున్నాడు, నీతిమంతుడికి నీతిమంతుడుగానే ఉండనిము, అపవిత్రుడు ఇంకా అపవిత్రుడుగానే ఉండనిము, దుర్మార్గుడు ఇంకా దుర్మార్గుడు ఉండనిము, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడుగానే ఉండనిము. ఎవరు ఎలాగుంటారో అలాగనే ఉంటారు. ఇక పాపి ఇంకా మారు మనసు పొందటానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే కృపకాలం ముగించబడుతుంది. కృపకాలం ముగించబడంగానే ఈ యొక్క 7 తెగుళ్ళు ప్రారంభమవుతుంది. ఇవి దేవుని యొక్క రెండో రాకడ ముందు జరుగుతుంది, ఈ అంత్యకాలంలో జరుగుతుంది. కనుక అంత్యకాలంలో జరిగే ఈ తెగుళ్ళ నుంచి నువ్వు తప్పించబడాలంటే ఇశ్రాయేలు ప్రజలు ఆ 10 తెగుళ్ళు, మరి ఆఖరి తెగులైన ఆ యొక్క ప్రతి ఇంట్లో ప్రతి తొలిచూలు, అంటే మట్టపుట్టిన కుమారుడు కానీ, కుమార్తె కానీ, పశువులకు కానీ, మనుషులకు కానీ, దేంట్లో అయినా సరే వారికి పుట్టిన తొలిచూలును దేవుడు సంహారదూత హతము చేశాడు. ఏదైతే ఇశ్రాయేలు ప్రజలు వారికి ద్వార బంధకముల కమ్మిల మీద మరి వారి యొక్క ఒక పశువును వధించి ఆ రక్తమును తీసుకొని ఆ ద్వార కమ్మిల మీద ఎప్పుడైతే అట్లా పూశారో, ఆ సంహార దూత వచ్చి ఆ ద్వార కమ్మిల మీద ఉన్న ఆ రక్తమును గుర్తును చూసి ఆ ఇంటిని వదిలిపెట్టేసింది. మిగతా అన్ని ఇంట్లోనూ సంహార దూత ప్రతి తొలుచూలును సంహరించింది. ప్రియమైన వారు, ఈరోజు మారు మనసు పొందకుండా, సృష్టికర్తను ఆరాధన చేయకుండా, దేవుని యొక్క ముద్ర పొందకుండా ఇదిగో దేవుని యొక్క 10 ఆజ్ఞలకు విధేయత చూపకుండా, దేవుని యొక్క నీతి ధర్మశాస్త్రాన్ని ఆచరించకుండా ఉంటే ఆ 7 తెగులుకు లోనైపోతారు. అదెంతో బాధాకరమైనది. ఒక మిడత తన కొండితో తన కొండిని తీసుకొని ఇలా పొడిస్తే తేలుకు ఉన్న కొండి ఎలాగుంటుందో అలాగుంటుంది. అది ఒకసారి కుడితే ఏమండి, 6 నెలల దాకా తేలు కుట్టిన నొప్పి ఎలాగుంటుందో 6 నెలల దాకా ఉంటుంది. ఒకవేళ చచ్చిపోదామని ఏదైనా మందు తాగితే, విష మందు తాగితే అది అమృతంలాగుంటుంది. చచ్చిపోదామని ప్రాణం తీసుకుందాన్ని ఉరి వేసుకున్న ప్రాణం పోదు, మరణం అతని దగ్గరికి రాదు. 6 నెలలు ఆ బాధ రాత్రి పగులు అనుభవించాల్సిందే. ఎవరికైనా తేలు కుట్టిన వాళ్ళకి చూడండి, మీకు కుట్టకపోతే కుట్టిన వాళ్ళు అడగండి ఆ బాధ ఎలాగుంటుందో. చాలా భయంకరంగా ఉంటుంది, చాలా భయంకరంగా ఉంటుంది. ఒక 24 గంటల దాకా నొప్పి ఉంటుంది తేలు కుట్టిన దాకా. ఆ తేలు కుట్టిన కాడ దిగేదాకా దాని మీద ఏదో ఆ మందో పసురో మాపో పోసిన తర్వాత 24 గంటల దాకా నొప్పి ఉంటుంది. అలాంటిది 6 నెలలు, ఒక నెల కాదు, ఒక రోజు కాదు, ఒక వారం కాదు, 6 నెలలు ఉంటుంది. చనిపోవాలన్నా చనిపోలేము. ఈ బాధను భరించలేను, నేను చనిపోతానని బావిలో దూకినా, నీళ్ళలో దూకినా, ఉరేసుకున్నా, మందు తాగినా మరణము నీ ఎతకి రాదు, పారిపోతుంది. ఆ బాధ తప్పకుండా 6 నెలలు అనుభవించాల్సింది. ఇలాంటి బాధలు ఎన్నో ఉన్నాయి. 7. కానీ దేవుని యొక్క ముద్రలో ఉన్న వాళ్ళకి, దేవుని యొక్క అధికారంలో ఉన్న వారికి, మారు మనసు పొంది దేవుని యొక్క మరి సృష్టికర్తను ఆరాధన చేయు వారికి మాత్రము ఆ యొక్క తెగుళ్ళు ఏమి చేయదు. దేవుడే వారిని చుట్టూ కావలిగా తన దూతలను ఆజ్ఞాపించి ఏ హాని ఏ అపాయము రాకుండా వారిని కాపాడుతుంది. ఆ దూతలు కాపాడుతాయి. ప్రియమైన వారలారా, ఇశ్రాయేలు ప్రజలు ఎంతో భయంకరమైన దృశ్యము. హెబ్రీయులు వేల కొలది తమ తండ్రి గొర్రె రక్తము పల్లెములో హిస్సోపు కుంచముతో ముంచి ద్వార బంధకముల కమ్మీల మీద వ్రాస్తుండగా ఐగుప్తులు నిలవబడి చూస్తూ ఉన్నారు. ఏంటి, ఏం చేస్తున్నారు వీళ్ళు? నిర్గమకాండం 12:29 వచనంలో ఐగుప్తుల తొలి పిల్లలను పశువులను వాటిని దేవుడు మధ్యరాత్రి వారిని హతము చేసెను. ఫరో మొదలుకొని చెరసాల్లో ఉన్న ఖైదీ వరకు ఖైదీ వరకు, తొలి పిల్ల వరకు యెహోవా హతము చేసెను. పశువుల తొలి పిల్లలన్నిటినీ దేవుని మాట వినని వారు ఎవరిని గృహము ద్వారా బంధకముల కమ్మీల మీద రక్తము వ్రాయలేదు, వారి మీదకి దేవుడు తెగులు రప్పించెను. ఇల్లు ఒకటైనను లేకపోయినందున ఐగుప్తులో మహాఘోష పుట్టెను. ఫరో ఐగుప్తుల ఫరో హెబ్రీయుల యొక్క దేవునికి జ్ఞాపకము చేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన వారులారా, ఎంత భయంకరమైన ఈ 10వ తెగులు నేను చెప్పాను ముందు వారంలో. 9 తెగులు ఒక ఎత్తు అయితే, ఒక ఎత్తు అయితే ఈ తెగులు మరొక ఎత్తు. ఒక్క ఇల్లు కూడా ఐగుప్తులో ఒక ఇల్లు కూడా వదిలిపెట్టకుండా, ఒక హెబ్రీలు ఇశ్రాయేలీల ఇల్లు దేవుడు చెప్పినట్టుగా, మోసే చెప్పినట్టుగా ద్వార బంధకముల కమ్మిల మీద ఆ యొక్క రక్తము పూస్తూ ఉన్నారు. పూస్తున్నప్పుడు దారిని పోతున్నాం, మరి ఐగుప్తులు చూస్తూ ఉన్నారు, ఏంటబ్బా వీళ్ళు ఆ పల్లెములో రక్తం పెట్టుకుని ఏంటి మొత్తం పూస్తున్నారు, ఏంటి వీళ్ళకి పిచ్చా, ఏంటి వీళ్ళకి, ఆ రక్తము కూడా మంచిగా వండుకొని తింటే కమ్మగా ఉంటుంది కదా. కానీ దేవుడు చెప్పాడు, రక్తముతో కూడుకునేది ఏది కూడా మీరు తినొద్దు. రక్తంలో జీవం ఉంటుంది, రక్తంలో అనేకమైన బ్యాక్టీరియా, అనేకమైన రోగాలు రక్తంలో ఉంటుంది. మనిషికి రోగం కనిపెట్టాలంటే రక్త పరీక్ష చేస్తూ ఉన్నారు. అలాగే పశువులకు కూడా రక్తంలో వారికి జబ్బులు రోగాలు ఉంటాయి. కాబట్టి దేవుడు చెప్పాడు, మీరు రక్తముతో కూడినది ఏది తినకూడదు, రక్తం మీరు పారపోయాలా అని చెప్పాడు. అలాగే మరి ఇశ్రాయేలీయులు దేవుని ప్రజలు రక్తంతో కూడిన మాంసము తినరు. ఓ లోయితి రజుగునో అబ లోయిన సొళైకర్లేన్ నంగాన్ రాందలేన్ खावच कुनिके वो काम करेर छेनी। कसंग तो लोई माज आपणे दिखावच ई आचो छको मांदो छको एन काई रोग बीमारी छको दोगदाळ छको आदमीन स्वानी लोई परीक्षा करन एन फलाना बीमारी छ फलाना जब्बू छ करन के कच्च ग्वार भाई बंधु जरगाली लोहिती छजनो तम खायर छेनी करन देवको। ప్రియమైన నా సహోదరి సహోదరులారా, దేవుడు చెప్పాడు రక్తముతో కూడినది ఏది కూడా తినొద్దని చెప్పాడు. అలాగే ఇశ్రాయేలు వారు కోసినప్పుడు రక్తము కింద భూమి మీద వారు పారపోస్తారు. అయితే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, సంహార దూత వస్తుంది, ఆ యొక్క రక్తము మాంసం తినేయండి, రక్తం మాత్రం ఒక పల్లెములో వేసుకొని ద్వార బంధకముల కమ్మెల మీద వాటిని పూయమని చెప్పారు. అలా పూసారు. పూస్తున్నప్పుడు వీళ్ళు చూస్తున్నారు, ఏంట్రా వీళ్ళకి పిచ్చా ఏంటి, మొత్తం ఏంది పూస్తున్నారు రాస్తున్నారు.
అని చెప్పేసి. కానీ వాళ్ళు చూశారు కానీ చేయలేదు. వారు కూడా అది చూసిపోయి చేసుంటే ఒకవేళ వాళ్ళలో చూసిన వాళ్ళు కానీ, చేసిన వాళ్ళు కానీ, నమ్మిన వాళ్ళు కానీ అక్కడ వారు కూడా కొంత రక్షించబడేవాళ్ళు. కానీ అది జరగల, అది జరగల, అది వాళ్ళు చేయల. దేవుడు అందరినీ ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రేమగల దేవుడు వారు రక్షించబడాలని కొన్ని మార్గాలు, కొన్ని మరి దిశానిర్దేశం చేస్తాడు. అది చేయకపోతే అందరు కూడా పాపమును గూర్చి జీతం మరణం. కనుక పాపము చేయొద్దు, పాపము నుంచి నువ్వు బయటపడు అని చెప్పినప్పుడు మనం జాగ్రత్త పడితే బ్రతుకుతాం. లేదు ఆయన ఆజ్ఞను ధిక్కరించి అదే పాపములో అదే చెడులో నడిస్తే తర్వాత వచ్చే పరివాసనం ఏంటంటే అంటే మరణము. కనుక ఇశ్రాయేలు ప్రజలకి, ఐగుప్తు దేశపు యొక్క రాజు ఫరో రాజుకి వారికి దేవుడు ఎవరో తెలియదట, తెలియదు. ఆయన ఇంకా ఆ దేవుడు ఈ దేవుడని ఎగతాళి హేళనగా అవహేళనగా మాట్లాడేరే అట్టివారు. ప్రతి ఇంట్లో ఘోష, ప్రతి ఇంట్లో ఏడుపుల మోత. ఏమండి, ఒక ఇల్లు కూడా వదిలిపెట్టలేదండి. అందరింట్లో చాలా వేదన బాధ కలిగి ఉన్నారు. దేవుడు చూస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలకి ఏమీ కాలేదు. వాళ్ళు దేవుని యొక్క మాటను విన్నారు. బైబిల్ చెప్తుంది, నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష. ఎవరైతే నమ్ముతారో, మార్కు సువార్త 15వ అధ్యాయం చూస్తే నమ్మిన వారికి రక్షణ, నమ్మని వారికి శిక్ష. అవును, ఒకటే సూత్రం. ఇది నమ్మితే నీకు ఇది సొమ్ము, నమ్మకపోతే నీకు ఇది దుమ్ము. అపొస్తలుడైన పౌలు అదే అంటాడు, సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి ఇది వెరితనము, రక్షించబడుచున్న పాపికి ఇది దేవుని యొక్క శక్తి అని సంఘానికి రాస్తున్నాడు, కొరింథీ సంఘానికి పౌలు. ప్రియమైన వారులారా, నశించబడుతున్న ప్రజలకి మనం చేసే పని, మనం చేసే సేవ వాళ్ళకి వెరితనముగా పిచ్చితనముగా ఉంటుంది. కానీ రక్షించబడుతున్న ఒక పాపికి, రక్షించబడుతున్న ఒక విశ్వాసి, రక్షణలో వచ్చిన ఒక విశ్వాసికి, ఒక సేవకునికి ఇది దేవుని యొక్క శక్తి. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క శక్తిని పొంది, దేవుని యొక్క మాటను పొంది, దేవుని యొక్క ఆజ్ఞని చిత్తాన్ని చేస్తూ ఆయన సేవకుడిగా, ఆయన బిడ్డలుగా సాగిపోతావా, ఆగిపోతావా? ఐగుప్తు దేశంలో ప్రతి తొలిచూలును దేవుని యొక్క సంహార దూత హతము చేస్తుంది. దానికి సాదృశ్యంగా ఇశ్రాయేలుకి దేవుడు చెప్పాడు, మీరు ప్రతి ఏటా మీరు ఒక గొర్రె పిల్లని తీసుకొచ్చి ఏం చేయాలా? దేవుని యొక్క మందిరంలో వధించాలి. యేసుక్రీస్తు వారు 2000 సంవత్సరాల క్రితం సిలువలో చనిపోకముందు, ఆయన బలి అవ్వకముందు ఇశ్రాయేలు ప్రజలు దేవునికి బలిగా తీసుకుని వచ్చేవారు. ఒక గొర్రె పిల్లను, ఒక పొట్టేలు పిల్లను, మేక పిల్లని తీసుకుని వచ్చేవారు. అయితే ఆ గొర్రె పిల్లని తీసుకుని వచ్చేటప్పుడు ప్రతిసారి యేసుక్రీస్తు వారు మీ కొరకు చేసిన కార్యాలు, అలాగే ముందు మీ కొరకు చేసే కార్యాలు గురించి మీరు జ్ఞాపకమును చేసుకోండి. దేవుడు తన బాహుబలము చేత ఐగుప్తుల ప్రతి తొలిచూలును హతము చేశాడు కాబట్టి దానికి గుర్తుగా మీరు పస్కా బలి చేయాలి అని దేవుడు గుర్తు పెట్టాడు. కానీ యేసుక్రీస్తు వారు ఆయనే ఈ లోకమునకు వచ్చి ఆయన పస్కా బలి పశువు అయ్యాడు. అనగా పస్కా పండుగ రోజున యేసుక్రీస్తు వారు ఆయన బలి చేశారు. అయితే ఈ పస్కా పండుగ గుర్తుగా ఈ రోజున మనకి దేవుడు ఏమిచ్చాడు గుర్తు? ఆయన తాను సిలువలో అప్పగించబడిన ముందుకు రాత్రి ఒక రొట్టెను పట్టుకొని దాన్ని విరిచి, ఇది మీ కొరకే నా శరీరము. అలాగనే ఒక గ్లాస్ పట్టుకొని, ఒక పాత్రను పట్టుకొని, ఇది మీ కొరకనే రక్తము చిందించబడుతున్న క్రొత్త నిబంధన రక్తమని ద్రాక్షరసం చూపించి ఇది మీరు చేయాలి అని చెప్పాడు. ఎప్పుడు తీసుకోవాలి? సంవత్సరానికి ఒకసారి పస్కా పండుగ చేసేది. యేసుక్రీస్తు వారైంది పస్కా బలి. ఆయన శరీరం నలగొట్టబడింది, ఆయన రక్తము సిలువలో కార్చబడింది పస్కా పండుగ రోజున. అయితే ప్రేమైన వారులారా, ఆ పస్కా పండుగ ఏదైతే ఉందో దాని సాదృశ్యంగా మనకి దేవుడు తన శరీరము తన రక్తం ఇచ్చాడు. అనగా వినయ సంస్కార ఆరాధన ఇచ్చారు. అది కూడా మనము ఎప్పుడు చేయాలి? అది కూడా సంవత్సరానికి ఒక్కసారి. కానీ కొన్ని సంఘాల్లో 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి, కొన్ని సంఘాల ప్రతి వారము చేస్తున్నారు. ఇది బైబిల్కి సరైనదనా ఆలోచన చేయండి. అయితే ఇక్కడ నువ్వు చేస్తుంది నేను తప్పని చెప్పట్లా, కానీ దేవుడు దానికి ఏ ఉద్దేశంతో ఇచ్చాడు, ఏ పద్ధతితో ఇచ్చాడు, ఏ పద్ధతితో చేయాల్సి ఉంది. మరి కొంతమంది వారం వారం, నెలల తరబడి, నెలలు నెలలు, 3 నెలలకి, 4 నెలలకి, కొంతమంది సంవత్సరానికి ఒకసారి రకరకాలు చేస్తున్నారు. కానీ బైబిల్ ప్రకారంగా చేయండి. పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని మాట్లాడిన విధంగా, నడిపించే విధంగా చేయండి. మన సొంత ఆలోచనలు, సంఘ ఆలోచనలు, సంఘ సిద్ధాంతాలు పక్కన పెట్టండి. బైబిల్ యొక్క ఆలోచన, పరిశుద్ధాత్మ యొక్క సహాయమును తీసుకొని అవి చేయటానికి చేద్దాం.
ఈ వినయ సంస్కార ఆరాధన చేసినప్పుడు మరొకటి చేయాలి, అదే పాదశుద్ధి. యేసుక్రీస్తు వారు తన శిష్యులు పిలిచి వారి పాదాలు కడిగి, వారిని పాదాలు నీళ్లతో కడిగి, వారి దగ్గర ఉన్న యొక్క టవల్ తీసుకొని, గుడ్డ తీసుకొని వాళ్ళ పాదాలన్నీ కూడా తుడిచాడు. ఈరోజు ప్రభు బల్ల ఆరాధన అంటారు, ప్రభు వినయ సంస్కార ఆరాధన అంటారు. వాటిలో మరి పాదశుద్ధి చేయట్లా, జరగట్లేదు. అది కూడా చేయాల. ప్రభు చెప్పాడు, నేను చేసినట్టుగా మీరు కూడా ఒకరినొకరు చేయమని చెప్పాడు. ఎందుకు చేసుకోవట్లా? ఎందుకు చేయట్లేదు? కనుక అది కూడా మీరు గమనించండి, అది కూడా ఆలోచన చేయండి, ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం. కానీ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుంచి కానానుకు రావటాన్ని దేవుడు చివరి అద్భుతం చేశాడు. అదే ఐగుప్తులో ఉన్న ప్రతి తొలిచూలును హతము చేశాడు. కానీ దేవుడు తన ప్రజలకి ఎటువంటి అపాయం రాకుండా, ఎటువంటి మరణ దూత ముట్టకుండా ఒక గుర్తును ఇచ్చాడు. అదే ద్వార బంధకముల మీద తన ఆ యొక్క గొర్రెపిల్ల రక్తము వేయటము. యేసుక్రీస్తు వారే మన కొరకు సిలువలో చనిపోయిన గొర్రెపిల్ల, వదకు తేబడిన గొర్రెపిల్ల అయిపోయాడు. కాబట్టి ఆయన రక్తంలో ఎవరైతే పాపాలు కడిగించుకుంటామో, ఆయన ఆజ్ఞకి ఎవరైతే లోబడతామో, ఎవరైతే క్రీస్తు వల్ల జీవితానికి మనము జీవిస్తామో, ఆయన కలిగిన మనసులు ఎవరైతే కలిగి ఉంటారో, ఆయన ఆజ్ఞకు, ఆయన ధర్మశాస్త్రాన్ని ఎవరైతే లోబడతారో, ఆయన ఎవరైతే సృష్టికర్తగా ఆరాధన చేస్తారో అట్టి వారిని మాత్రమే దేవుడు రక్షించి పరలోక రాజ్యానికి తీసుకెళ్ళబోతూ ఉన్నాడు. కనుక వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియమైన నా సహోదరి సహోదరులారా, ఈ వాక్యాన్ని వింటున్న మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఇది కడవరి వర్తమానం, చివరి వర్తమానం. రాబోయే భయంకరం తెగులు నుంచి రక్షించబడాలంటే దేవునికి లోబడాల్సిందే. కళ్ళు మూసుకొని తలొంచిన ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడు మా ప్రభువా, ఇదిగో ఐగుప్తు దేశంలో మీరు చేసిన 10 తెగులు రప్పించి మరి మీ ప్రజలను బహుబలము చేత, మీ యొక్క ఆశ్చర్య కార్యము చేత నాయన తని ఐగుప్తు నుంచి కానానికి నడిపించడానికి కొనసాగింపు చేశావు. దేవా, మీరెంత గొప్ప దేవుడు నాయన. మనుషులు హేళన చేసి మాట్లాడినప్పుడు కూడా మరి బుద్ధి లేని వారికి బుద్ధి, జ్ఞానం లేని వారికి జ్ఞానము రప్పించే దేవుడు కనుక అట్టి కృప దయచేయండి. విన్న వారందరినీ ఆశీర్వదించండి, వారి అవసరాలు మీరు తీర్చండి, కుటుంబాన్ని రక్షించి మీరు రాకడ కొరకు సిద్ధపరచమని, మీ ఆజ్ఞల్లో మీ సత్యంలో ప్రతిష్ఠింప చేయమని, సృష్టికర్త ఆరాధన నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు. సెలవు తీసుకుందాం.